ఇల్లందకుంట మండల కేంద్రంలో ఉండవలసిన ఎంఆర్ఓ, తహసీల్దార్ కార్యాలయం ఉండాల్సిన ఎంఆర్ఓ సమయం 12 కావస్తున్నా ఇప్పటి వరకు రావడం లేదు. అసలు ఏంటి కారణాలు అంటే అది అలా ఉండే సిబ్బంది వస్తున్నాడు సార్ అని చెప్పడం జరుగుతుంది. తను రోజు ఇదే తన ఇష్టం వచ్చిన టైంలో రావడం పోవడం జరుగుతున్నది. దీనిపైన కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు స్పందించి ఎంఆర్ఓ పైన శాఖాపరమైన చర్యలు తీసుకోగలరని చెప్పి CPM పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా రిజిస్ట్రేషన్స్ ఉంటేనే పొద్దున రావడం జరుగుతుంది. ఎలాంటి రిజిస్ట్రేషన్ లేని టైంలో తన ఇక సమయపాలన పాటించకుండా తన ఇష్టం వచ్చినట్టు అసలు ఎప్పుడు వస్తున్నాడు, ఎప్పుడు పోతున్నాడు అని చెప్పి అసలు ప్రజలకు కానీ అధికారులకు కానీ తెలియని పరిస్థితి ఇక్కడ ఇల్లందకుంట మండల కేంద్రంలో నెలకొంది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సుతం ఈ ఎంఆర్ఓ గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకుని తనను విధుల నుండి తొలగించాలని చెప్పి మీ CPM పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు రాము, CPM party మండల సెక్రటరీ, ఇల్లందకుంట.